మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Hi, hello, welcome to Telugu seventy mm Goa channel. నేను మీ ప్రశాంతి. ఈరోజు నేను గోవాలో ఉన్న the beautiful place చూపించడానికి అయితే వచ్చేసాను. అదే Dona Paula jetty. పనాజీకి జస్ట్ చాలా దగ్గరగా ఉంటుంది ఈ వ్యూ పాయింట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మార్నింగ్ బిలో టెన్ మాత్రమే ఇక్కడ అలౌ చేస్తారు. ఇక్కడ గోవా లోకల్ పీపుల్కి ఆధార్ కార్డ్ చూపిస్తే ఫ్రీ ఎంట్రీ. అలాగే మనలా నాన్ లోకల్ వాళ్ళకి వచ్చేసి అడల్ట్స్కి fifty rupees, below under eighteen ten to eighteen years వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండి, కాకపోతే సాడ్ లవ్ స్టోరీ, ఒక ప్రేమికుల కథ. Four hundred years I think so, నాకు ఎగ్జాక్ట్గా ఇయర్స్ అయితే ఐడియా లేదు. బ్యాక్ జరిగిన లవ్ స్టోరీ, ఒక సాడ్ లవ్ స్టోరీకి గుర్తుగా ఇక్కడ ఈ వ్యూ పాయింట్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటి అవన్నీ కూడా మీకు ఈ ఫుల్ వీడియోలో చూపిస్తాను, వీడియో మాత్రం మిస్ కాకండి. రండి లోపలికి వెళ్ళి వ్యూ పాయింట్ ఎలా ఉంది, ఇక్కడ విజువల్స్ ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం. Let's go. So లోపలికైతే వచ్చేసాం. వ్యూ పాయింట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడండి, ఇటువైపు బీచ్, ఇటువైపు బీచ్, ఎంట్రన్స్లోనే ఎంత మంచి షేప్లో ఇట్లా హార్ట్ షేప్లో చాలా యూనిక్గా ఉంది. సో మనం ఒకసారి అలా వెళ్తూ అన్ని కవర్ చేద్దాం. Let's go. So చూస్తున్నారు కదా, గోవాలోనే one of the best view point అంటే జెట్టి అని చెప్పొచ్చు. యాక్చువల్లీ సన్ వచ్చేసింది, నేను రావడం కొంచెం లేట్ అయింది, సో నేను అయితే మిస్ అయ్యాను. మీరు మిస్ కావద్దు అనుకుంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంలో మాత్రం వచ్చి చూసేయండి. సో చూసారు కదా, చుట్టూ కొండలు, మధ్యలో సముద్రం, ఎంత బాగుందో నేను చెప్పవసరం లేదు. రండి చూద్దాం ఒకసారి. సో ఇప్పుడే నేనైతే ఒక డాల్ఫిన్ చూశాను, జస్ట్ మిస్ అయింది, ఇట్లా ఇట్లా జంప్ చేసింది అనమాట. సో ఇక్కడ నుంచి మనకి డాల్ఫిన్స్ కూడా కనిపిస్తున్నాయి. మీకు కన్ మీరు చూస్తే చాలా జూమ్ చేసి లిటిల్ బిట్ చిన్నది పైకి కనిపిస్తుంది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇప్పుడే ఒకటైతే వెళ్ళిపోయింది లోపలికి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంటేనే మనకి ఫారినర్స్ గుర్తొస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ లవ్ వ్యూ పాయింట్ చూడడానికి ఇంకొక లవర్స్ కార్లండి, జస్ట్ కిడింగ్. సో వాళ్ళు కూడా వచ్చారు. సో నా బ్యాక్ చూస్తే ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఇద్దరు ప్రేమికులు అనమాట. సో Dona Paula jetty అంటే ఇది ఒక లవ్ స్టోరీకి సంబంధించిన గుర్తు. సో ఆ స్టోరీ మీకు ఈ వీడియోలో చెప్తాను, మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడైతే ఒకసారి మనం వ్యూ అయితే చూద్దాం, ఆ పైన కూడా వెళ్దాం. అసలు అక్కడి నుంచి వ్యూ పాయింట్ ఎలా కనిపిస్తుందో ఏంటో కూడా నాతో పాటు మీరు చూసేయండి.
సో ఇందాక మనం అక్కడి నుంచి చూసాం కదా ఒక స్టాట్యూ అని చెప్పాను, దగ్గర నుంచి కూడా మీరు చూడొచ్చు ఆ స్టాట్యూని. సో గైస్, కింద నుండి మీరు వ్యూ పాయింట్ అయితే చూసారు. ఒకసారి పైన చూసుకున్నట్లయితే ఇదంతా కూడాను చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇప్పటికే మనం చాలా స్టెప్స్ అయితే ఎక్కాము. సో ఇంకా వెళ్ళి పైనుంచి అసలు ఎలా ఉంది వ్యూ పాయింట్ అదంతా చూసేద్దాం రండి. సో ఇక్కడి నుంచి కూడా మీరు ఒకసారి, మనం మిడిల్లో ఉన్నాం, ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి, మీకు చూపిద్దామని నేను ఆగాను. చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. సో యాక్చువల్లీ ఇది టూ బీచెస్ కలిపి ఒక బీచ్ అన్నమాట. యాక్చువల్లీ చాలా రోజులు క్లోజ్ చేసి ఉందంట. రీసెంట్గానే లాస్ట్ ఫిబ్రవరిలోనే దీన్ని ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ అవుతాయి. రీసెంట్గా సింగం మూవీ కూడా అయింది. ఇది ఒక సాడ్ లవ్ స్టోరీ, చెప్పాను కదా మీకు ఒక ప్రేమికుల కథ అని చెప్తా స్టోరీ కూడా మీకు. సో ఫైనల్ డెస్టినీ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాము. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు వావ్! ఓవరాల్ బీచ్ అంతా కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా. సో ఇది లవర్స్ పాయింట్ అని కూడా అంటారంట గోవాలో, ఎందుకంటే ఇక్కడికి ఎక్కువ లవర్స్ వస్తూ ఉంటారు. లోకల్స్ వాళ్ళందరికైతే ఫ్రీ కదా, వాళ్ళకి ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మనమైతే టికెట్ తీసుకోవాలి. సో ఇందాక మనం చెప్పాను కదా ఎంట్రన్స్లో హార్ట్ షేప్ది, ఇక్కడి నుంచి కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి ఒకసారి. ఈ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. మనం ఓవరాల్గా కవర్ చేయొచ్చు. ఇక్కడ నుంచి అటు షిప్స్ చూడొచ్చు, ఇటు ఈ కొండలు, ఈ కొండల మధ్యలో సముద్రం చూడొచ్చు. సో ఇక్కడ కూడా ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ ఏవో పిల్లర్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా రీసెంట్గానే పెయింట్ వేసినట్టున్నారు. సో మేబీ మనకి ఇది అప్ప అన్ని ఇయర్స్ బ్యాకే కట్టారా లేకపోతే రీసెంట్గా తర్వాత దీన్ని మాడిఫై చేశారా అన్నది అయితే నాకు కూడా ఐడియా లేదు. సో ఇక్కడ నుంచి కూడా ఒక బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అయితే ఉంది, రండి చూద్దాం.
సో ఈరోజు నేనైతే ఫ్యామిలీతో విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మా అమ్మాయి ఉంది, తనకి అడుగుతాను అసలు తనకి ఎలా తనకి ఎలా నచ్చింది ఏంటి అసలు ఈ వ్యూ పాయింట్లు అని చెప్పేసి.
నేను ఫస్ట్ టైం ఇది విజిట్ చేయడం గోవా. నా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు చాలా బాగుంటుందని, ఇంకేదో అనుకున్నాను కానీ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం Dona Paula వ్యూ పాయింట్కి వచ్చాను. సన్ రైజ్ అదంతా చాలా బాగుంది. ఇక్కడ చాలా వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయి.
సో ఇప్పుడు వెళ్తావా వాటర్ గేమ్స్కి?
ఆ, వెళ్దాం.
సో ఇగోండి అక్కడ వాటర్ గేమ్స్ అది అనమాట, ఆ పాయింట్ అంతా కూడాను. సో అక్కడికి వెళ్ళి ఇప్పుడు వాటర్ గేమ్స్ ఎలా ఉన్నాయి అంటే చూద్దాం. సో మీకు చెప్పాను కదా ఒక సాడ్ లవ్ స్టోరీ ఇదే, వాళ్ళిద్దరి జ్ఞాపకార్థం ఇక్కడ ఈ స్టాట్యూ అయితే పెట్టడం జరిగింది. సో వాళ్ళ ఫేసెస్లో కూడా సాడ్నెస్ కనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఇది డిజైన్ చేశారు. సో చూసారు కదా Dona Paula jetty love story ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కాకపోతే సాడ్ లవ్ స్టోరీ. సో మీరు ఎప్పుడైనా గోవా వచ్చినట్లయితే ఫస్ట్ విజిట్ చేసిన the best place అంటే జెట్టి అని చెప్పొచ్చు. ఎర్లీ అవర్స్లో సన్ రైజ్ టైంలో వస్తే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe Telugu seventy mm Goa channel. So cameraman ప్రవీణ్తో ప్రశాంతి. Thank you.